హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని కస్టర్డ్ ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీ ప్రాసెస్తో ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఐస్ క్రీమ్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడం కోసం పాలు, కస్టర్డ్ పౌడర్, అలాగే కొన్ని డ్రైనట్స్ ఉంటే సరిపోతుందండి. ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. పావు కప్పు వరకు పాలు పోసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా అంతా కూడా చక్కగా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక పాత్రలోకి అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల వరకు పాలు తీసుకోవాలి. చిక్కటి పాలను తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతాయి. ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచి పాలని బాగా మరిగించాలి. ఈలోపు కొన్ని బాదంని, కాజుని, నెక్స్ట్ రుచి తగినంత చక్కెరను కూడా తీసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్కి డ్రైనట్ పౌడర్ వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కావాల్సినంత పౌడర్ని పక్కకు తీసేసి మిగతా ఉన్నది మొత్తం కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పౌడర్ ఒకటి ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చిన్న కప్పు వరకు తీసుకుంటున్నాను. మిగతా ఉన్న పౌడర్ని అంతటిని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఈలోపు పాలు కూడా చక్కగా వేడై ఉంటాయి. పాలు ఇలా వేడైన తర్వాత మూత తీసి కలుపుకుంటూ మరికొద్దిసేపు మరిగించాలి. పాలని కనీసం లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ పదిహేను నిమిషాల పాటు మరిగించి ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టిన డ్రైనట్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ డ్రైనట్ పౌడర్ వేసేసి అంతా కూడా కలిపి ఈ పౌడర్లోని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ పాలని మరొక పది నిమిషాల పాటు మరిగించాలి. పది నిమిషాలకే పాలు చిక్కబడతాయండి. ఈ పౌడర్ అంతా కూడా పాలల్లో కలిసిపోయి పాలు చిక్కబడతాయి. ఆ తర్వాత ముందుగా మనం ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాం కదా, ఆ కస్టర్డ్ పౌడర్ని మరొకసారి కలిపి ఇలా వేసేయాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు వెంటనే చిక్కబడతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకుంటూ ఉండాలి. కస్టర్డ్ పౌడర్ కావాలి అంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను కదా, ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్తోనైనా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయొచ్చు. అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా బ్లెండ్ చేయాలి. ఈ ఐస్ క్రీమ్ని ఎవరైనా కూడా చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రిపేర్ చేయడానికి పెద్ద టైం కూడా పట్టదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కదా, ఐస్ క్రీమ్ కావాలి అన్నప్పుడు తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇలా బౌల్లోకి తీసుకొని మూత పెట్టి కనీసం నాలుగైదు గంటల పాటు ముందు ఫ్రీజ్ చేయాలి. ఇక్కడ నేను ఐదు గంటలు ఫ్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత ఇలా చాకుతో కట్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసి మరొకసారి బ్లెండ్ చేయాలి. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేదు అనుకుంటే పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ పాల మీద మీగడ వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేను పావు కప్పు వరకు పాల మీద మీగడనే తీసుకున్నాను. ఎక్కువ ఉంటే ఎక్కువ వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మళ్ళీ తిరిగి అదే బౌల్లో వేసేసి ఎనిమిది నుంచి పన్నెండు గంటల పాటు ఫ్రీజ్ చేయాలి. ఓవర్ నైట్ అయినా ఫ్రీజ్ చేసి నెక్స్ట్ డే ఈ ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పైనుంచి సిల్వర్ ఫాయిల్ని పెడుతున్నాను. ఇలా అల్యూమినియం ఫాయిల్ని కానీ లేకపోతే బటర్ పేపర్నైనా పెట్టేసి మూత పెట్టి ఎనిమిది నుంచి పన్నెండు గంటల పాటు ఫ్రీజ్ చేయాలి. అప్పుడు ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడే చూడండి, నేను రాత్రంతా కూడా ఫ్రీజ్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే సర్వ్ చేయకుండా ఒక ఐదారు నిమిషాల పాటు పక్కకు పెట్టి ఆ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఐస్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందో. ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టడం వల్ల స్కూప్లోకి ఈజీగా ఐస్ క్రీమ్ వచ్చేస్తుంది. ఇలా స్కూప్ అవుట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రజెంట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదండి, ఏదో ఒకటి కావాలి అని అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో సింపుల్ ప్రాసెస్తో ఐస్ క్రీమ్ని ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇలా స్కూప్ అవుట్ చేసిన తర్వాత పైనుంచి కొంచెం డ్రైనట్స్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో కస్టర్డ్ ఐస్ క్రీమ్ కంప్లీట్ అయింది. అంతే అండి. Thank you for watching.